హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. మరి ఏపీలో ఇంకా 13 రోజులు మాత్రమే మిగిలి ఉంది ఎలక్షన్స్కి. సో ఆ వేడి ఎండలను కూడా తట్టుకుని ప్రచారాలతో హోరెత్తిస్తున్న ఇటువైపు మరి అక్కడ ఏం జరుగుతుంది? మరి ఎప్పుడు కూడా మనం అటువైపు రాజకీయాల గురించి విశ్లేషించుకుంటూనే ఉన్నాం. మరి తన ఒపీనియన్ని మనకి షేర్ చేస్తూనే ఉంటారు. Tammareddy Bharadwaja సార్ మనతో ఉన్నారు ఈరోజు. మరి కొన్ని విశేషాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, నమస్తే. ఎలా ఉన్నారు సార్? బాగున్నారా? రైట్. మరి ప్రజెంట్ టాపిక్ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి? అండ్ ఇప్పుడున్న ప్రభుత్వం ఏమో జనాలకి అది చాలా ఉపయోగపడుతుంది అని అంటున్నారు. కానీ ప్రతిపక్షాలేమో మీ భూమి మీకు చెందకుండా పోతుందేమో అనే ఒక ఇంటెన్షన్ తోటి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. సో దీనివల్ల ఉపయోగం అంటారా?
అంటే దాని పేరే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అంటే నీ భూమి నీ పేరును రాసిస్తాం అనేది. అంటే it is regularize the current ownership. Land titling is one nothing but ఓనర్షిప్ని regularise చేసి, ఇంతకుముందు 2, 3, 5, 4, 5 రెవెన్యూ రికార్డ్స్ విడివిడిగా ఉండేవి, అంతా ఒక ఫార్మాట్లోకి తీసుకురావటం.
ఓకే.
సో ఇక్కడ ధరణి అని తీసుకొచ్చారు అప్పుడు, అది కూడా ఒక రకంగా అటువంటిది ఇది కూడా.
అవును.
బట్ ఏంటంటే దాంట్లో తేడా ఏమొచ్చిందంటే you cannot complaint. ఇప్పుడు కోర్టుకి వెళ్ళే, ఇంతకుముందు ప్రాబ్లం ఉంటే కోర్టుకి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు కోర్టుకి వెళ్ళకూడదు. అక్కడక్కడ కలెక్టరు వాళ్ళ దగ్గర ఏదో ప్రాబ్లమ్ 90 డేస్ లోపల చేసుకోవాలి. కొన్ని ఉన్నాయి. కొన్ని ఇప్పుడు ఏ మంచికైనా కానీ చెడు ఉంటుంది. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఏది చేసినా ప్రజల బాగు చేయటం కోసమే మేము చేస్తున్నాం అంటారు ఏ గవర్నమెంట్ అయినా. న్యాచురల్గా అపోజిషన్స్ దీంతో నాశనం అయిపోతుంది, సమాజం నాశనం అయిపోతుంది, సమాజం అన్యాయం అయిపోతుంది అంటారు. ఇప్పుడు మనకి ఈయన మోడీ గారు వచ్చినాక అదేది ఈ మనీ ఆన్లైన్ అంతా చేస్తే, ఆన్లైన్ ఏంటి డబ్బులు లేకుండా ఎట్లా అనుకున్నాం.
అవును.
ఇప్పుడు మనం అలవాటు పడిపోయాం. నేను కూడా రోజు అని డబ్బులు లేకుండా అసలు ఎట్లా అనుకున్నాం. అసలు అలవాటు డబ్బులు జేబులో పెట్టుకుని 2 సంవత్సరాలు అయింది.
<laughs>
సో అది మంచి అంటే మంచి, చెడు చెడు ఏముంటుంది దీంట్లో, చెడు ఏం లేదు. యాక్చువల్గా కెనాట్ క్యారీ, జేబులో దొంగతనం చేస్తారనేది లేదు. బట్ ఆన్లైన్ దొంగతనాలు జరుగుతున్నాయి. ఆన్లైన్ దొంగతనాలు జరుగుతాయి కాబట్టి ఆన్లైన్ ఇది వద్దంటామా? అట్లాగే ఈ మనీ టైటిలింగ్ కూడా, మనీ టైటిలింగ్ అనుకోండి, ధరణి అనుకోండి, దీంట్లో తప్పేముంది అనేది మనం చూసుకోవాలి తప్ప, ఇప్పుడు వాళ్ళని అపోజిషన్ వాళ్ళ పార్టీ వాళ్ళు అనేది రూలింగ్ పార్టీ వాళ్ళు, ఇప్పుడు నేను ఏమన్నా అంటే రూలింగ్ పార్టీని సపోర్ట్ చేశాను అంటారు కొంతమంది.
ఓకే.
అది కాదు పాయింట్. ఇప్పుడు ఏంటి, నీ ఆస్తి అంతా ఎవడో తీసేసుకుంటే ఎట్లా తీసుకుంటారు నాకు అర్థం కాదు. ఇప్పుడు నాకు 10 ఎకరాల భూమి ఉందా, ఆల్రెడీ టైటిల్ ఉంది. ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని వచ్చింది. వస్తే రికార్డ్స్లో ఉన్నది తీసేసుకుని జగన్మోహన్ రెడ్డి పేరును రాసుకుంటాడా? రాసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఉంటాడా? Is it possible? ఏదో పొరంబోకులు గిరంబోకులు ఇక్కడ పోయి నేను ఇప్పుడు మొన్న చెప్తున్నారు కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ధరణిలో కొంత అన్యాయం జరిగిందంట. సో అట్లాంటి అన్యాయాలు అక్కడ కూడా జరగచ్చు ల్యాండ్ టైటిలింగ్లో. బట్ అక్కడ 90 డేస్ మనం ఇది చేసుకుంటానికి ఉంది.
సో ఇప్పుడు ముందు నుంచి మనకు చెప్తున్నారు కాబట్టి మనం అప్రమత్తంగా ఉండి, పోనీ నేను నా ఆస్తి ఉంది, నేను హైదరాబాద్లో ఉంటా, నాకు తెలీదు, నేను పలానా ఒక ఊరు అనుకోండి, ఆంధ్రాలో ఏదో ఒక ఊరు, ఆ ఊరిలో నా ఆస్తి ఉంది, ఆ ఆస్తి నాకు తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద నా 10 ఎకరాలు తీసేసుకున్నారు.
కొంత.
నిజంగా తీసేసుకుని ఉంటే, సో నేను పట్టించుకుని 90 రోజుల లోపల నేను కంప్లైంట్ ఇవ్వకపోతే ఆస్తి జగన్మోహన్ రెడ్డికి వెళ్ళిపోతుంది అనేది ఇప్పుడు కంటెన్షన్ వీళ్ళంతా చెప్తాను.
ఓకే.
90 రోజుల తర్వాత నేను వచ్చినా కానీ కంప్లైంట్ ఇవ్వకూడదు, ఇచ్చినా తీసుకోరాళ్ళని చెప్తున్నారు. అది తప్పు, ఫస్ట్ పాయింట్ అది తప్పు. అలాంటిది ఏమైనా లేకుండా చేయటం అనేది మనం అపోజిషన్ పార్టీలు వాళ్ళని దానికోసం ఫైట్ చేయాలి, ఎవరు ఫైట్ చేసినా. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే లీగల్గా మనం ఫైట్ చేస్తానికి లేదు, అది ఇంతకుముందు ట్రిబ్యునల్ అప్పీలేట్ ఉండేది, ఇంకోటి ఏదో ఉండేది, ఇంకోటి ఏదో ఉండేది, హైకోర్టు దాకా వెళ్ళే పని. ఇప్పుడు లీగల్గా పని చేసుకుంటానికి లేదు. ఇక్కడ అప్పీలేటు తర్వాత ఎవరో ఉంటారు, తర్వాత వెళ్ళి కలెక్టర్ దాకా వెళ్ళొచ్చు అనేది ఇప్పుడు 3 స్టేజెస్ ఉన్నాయి కంప్లైంట్లకి. అది కాదు అనేది వీళ్ళు.
ఓకే.
సో ఇది ఏంటంటే కొంతవరకు లాయర్లకు పని తగ్గుతుంది, బిజినెస్ తగ్గుతుంది అనేది పాయింట్. దీంట్లో మంచి ఏంటి చెడు ఏంటి, మంచి ఎంత ఉంది చెడు ఎంత ఉంది అనేది మనం ఆలోచించుకోవాలి. ఒక గవర్నమెంట్ నాకు తెలిసినంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తున్నట్టుంది, ఇటువంటిది కంట్రీ వైజ్ చేద్దాం అనేది ప్రయత్నం ఉంది అని విన్నాను నేను. నాకు క్లియర్ పిక్చర్ నాకు తెలియదు. బట్ ఏ యాక్ట్ అయినా, ఇప్పుడు ధరణి అనుకోండి, టైటిలింగ్ యాక్ట్ అనుకోండి, దీంట్లో కొంత లాభం ఉంటే అందరం కలిసి దాన్ని ఎలా సరిచేయాలి అని మాట్లాడుకోవాలి తప్ప వెంటనే ఆస్తి తీసుకుంటారు, ఎట్లా తీసుకోగలుగుతారు? ఎంతమంది 5 కోట్ల మంది ఆస్తులు తీసేసుకోగలుగుతారా? Is it possible? ఆలోచించాలి కదా మనం మాట్లాడామని. ఎవరు ఆలోచించరు. పోనీ రూలింగ్ పార్టీ వాళ్ళన్నా ఈ సమాధానాన్ని మాట్లాడతారంటే వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు. ఎంతసేపు ఎదుటి వాళ్ళని తిడతాం తప్ప వేరే పని చేయరు వాళ్ళు. సో అన్ఫార్చునేట్, ఒక మంచి యాక్ట్ అయినా చెడు యాక్ట్ అయినా రియాక్ట్ అయ్యే పార్టీలు సరిగ్గా రియాక్ట్ అవ్వట్లేదు. న్యాయంగా చట్టబద్ధంగా మనకి సమాజానికి పనికొచ్చేటట్టు దేన్నైనా ఎలా వాడుకోవాలి అనేది ఆలోచించాల్సిన బాధ్యత అపోజిషన్ పార్టీస్ పర్టికులర్గా ఉంటుంది. వాళ్ళు అది కాకుండా దాన్ని చిలువలు పలవలు చేసి అలర చేయటం అనేది చేస్తుంటే సమాజానికి నష్టం, ఆ రాష్ట్రానికి నష్టం వస్తుంది.
సో అక్కడ ఉన్న జనాలు ఎవరైనా కానీ ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో పెట్టిన ఎవరి స్థలమైనా సేఫ్ అని అనుకోవచ్చు. ఇప్పుడు జగన్ గారు ఏ పథకాలు ఎట్లాంటివి తీసుకొచ్చినా ఆయనేమో కానీ పక్కన వాళ్ళ వల్ల ఈయన తీసుకొచ్చిన ఉపయోగకరమైనటువంటి పథకాలు చాలా బ్లేమ్ అయిపోతున్నాడు అనమాట ఈ పర్సన్. అందులో ఈ ఆడవాళ్ళ గురించి ఈ జనాభా లెక్కల విషయంలో కానీ ఎవరైనా సరే అపోజిషన్ పార్టీ కానివ్వండి, ఆడవాళ్ళు ఇంత మిస్ అయిపోతున్నారు, మీ యొక్క ఈ సర్వే వల్లే ఇట్లా మిస్ అయిపోతున్నారు, ఇప్పుడు ఈ ఆస్తులు కూడా ఇట్లా పోతాయేమోనని ఒక భయంతో కూడా ఉంటున్నారు. ఉపయోగకరంగానే చేస్తున్నారు, బట్ వీళ్ళ వల్ల ఈయన చెడైపోతున్నారేమో అని బయట కూడా అనుకుంటున్నారు.
వాళ్ళు ఎవరు పోవటం లేదమ్మా. ఇప్పుడు ఏం జరిగినా కానీ జరిగే మంచి ఏంటో చెప్పాలి జనానికి.
క్లియర్గా.
ఎవరైనా ఏ పార్టీ అయినా ఎవరు వచ్చినా కానీ నేను ఇదిగో ఈ పని చేస్తున్నాను, ఈ పని వల్ల మీకు ఈ లాభం, ఈ లాభం నష్టం అని చెప్పాలి. మనం ఇది మానేసాం. అసెంబ్లీలో కానీ, బయట కానీ, పేపర్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ఏ రకమైన మీడియాలో కానీ మనం ఎవరికి ఎంతమంది పెళ్ళాలు ఉన్నారు, ఎవరు ఏమేం చేస్తున్నారు, ఎవరు ఏం ఏడిశారు, ఎవరు నవ్వారు, ఎవరు మంచోళ్ళు, ఎవరు సన్నాసులు, ఎవరు నీచులు, ఎవరు త్రాష్టులు, దీని గురించి మాట్లాడుతున్నాం. సిగ్గు, శరం, లజ్జ అనేది ఏ పార్టీలోనూ లేదు. వీళ్ళు మనుషుల్లాగా కానీ, లేకపోతే రాజకీయ నాయకులుగా కానీ, ప్రజాప్రతినిధులుగా కానీ మాట్లాడతలేదు ఎవరు.
కరెక్ట్.
వీళ్ళందరూ బాధ్యతగా మనం ఎన్నుకుంటున్నాం. ఎన్నుకుంటే వచ్చిన మన ప్రతినిధులు ఒక్కొక్కళ్ళు కొన్ని లక్షల మందికి ప్రతినిధులు. ఒక ఎమ్మెల్యే అంటే ఓ లక్షల మందికి, ఎంపీ అంటే కొన్ని లక్షల మందికి, వీళ్ళు వాళ్ళని రిప్రజెంట్ చేస్తున్నారు. దాన్ని గురించి మాట్లాడకుండా పక్కన వాడి పర్సనల్ విషయాల గురించి మాట్లాడే పరిస్థితిలో ఉంటే వీళ్ళని గురించి, వీళ్ళు మన నాయకులు, వీళ్ళని గురించి మాట్లాడుకోవటం అనేది ఏముంది? ప్రభుత్వం నడిపిస్తున్నారు ఎవరో ఒకళ్ళు. వీళ్ళు నడిపించారు ఇప్పుడు లాస్ట్ 5 years వాళ్ళు నడిపించారు. నడిపించినప్పుడు వీళ్ళు కూడా ఎప్పుడు కాంక్రీట్గా సమర్థించలేదు వాళ్ళని. అంటే మంచి జరిగినప్పుడు సమర్థించాలి కదా, వాళ్ళని సమర్థించలేదు. వాళ్ళు కూడా ఎంతసేపు వీళ్ళు దొంగలు దొంగలు అని. ఇప్పుడు వీళ్ళు వచ్చిన కాడి నుంచి వాళ్ళు తినేశారు, వాళ్ళ మీద కేసులు పెడతాం కేసులు పెడతాం, 5 ఏళ్ళు నడిచిపోయింది.
వాళ్ళని అంటారు.
5 ఏళ్ళు గడిచిపోయింది. 5 ఏళ్ళలో వీళ్ళు చేయాల్సిన డెవలప్మెంట్ పోలవరం అయ్యి ఉండాల్సింది, దాని మీద కేసులు పెట్టుకుంటూ కేసులు పెట్టుకుంటూ లాగేశారు ఇప్పుడు దాకా. పోలవరం చేయటం ఇంపార్టెంటా, కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు జైల్లో వేయటం ఇంపార్టెంటా మనకి? చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్తే వచ్చిన లాభం ఏం లేదు దేశానికి. కొంపే మనల్ని ఇప్పుడు మన జైల్లో పెట్టారు 80 రోజులు. 300 ముందు 3,000 కోట్లు అన్నారు, 280 కోట్లు అన్నారు, రూపాయి కూడా వెనక్కి రాలేదు. ఆయన 50 రోజులు జైల్లో ఉండి వచ్చాడు. ఏం లాభం? ఈయన 16 నెలలు జైల్లో ఉన్నాడు, ఈయన 1,00,000 కోట్లు తిన్నాడు అన్నారు. ఈయన దగ్గర నుంచి ఎవరైనా ఒక రూపాయి తీసుకున్నారా? వెనక్కి వచ్చిందా మనకి? ఎవరైనా ఇప్పుడు అక్కడికి వెళ్ళి కవిత జైల్లో ఉంది, ఆవిడ అన్న కేజ్రీవాల్ గారు, ఇంకొక ఆయన ఎవరో కూడా సిసోడియా గారు అందరూ ఉన్నారు. ఏమైనా డబ్బులు వెనక్కి వచ్చినాయా? ఇంతకాలం నుంచి ఎంతోమంది ఎంతోమంది జైల్లో ఉన్నారు. వీళ్ళు కాకుండా మన డబ్బులు ఎగ్గొట్టేసి లండన్ వెళ్ళిపోయి ఉన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వెనక్కి వచ్చినాయా? ఏదన్నా వచ్చిందా? ఏదన్నా జరిగిందా? ఈ రాజ్యం ఏలే వాళ్ళు అందరూ ఈ ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని అరికట్టాలా, ఊరికే దాన్ని ప్రదర్శనకి వాడుకుని దాన్ని పొలిటికల్ గెయిన్ కోసం వాడుకుంటా చేస్తున్నారు వీళ్ళు.
కరెక్ట్.
సో ఈ స్కీములైనా అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏ పార్టీ అయినా ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి దేవుడు కాదు, చంద్రబాబు నాయుడు దేవుడు కాదు, మోడీ దేవుడు కాదు. బేసిక్గా వీళ్ళు ఎవ్వళ్ళు వీళ్ళ సొంత డబ్బులు తీసేవట్లేదు.
వీళ్ళు మన డబ్బుతో మనం ఎన్నుకుంటే వచ్చి మన మీద పెత్తనం చేస్తూ వీళ్ళని మన సరైన మార్గంలో సన్మార్గంలో నడిపించాల్సింది పోయి వాళ్ళు దుర్మార్గం చేస్తూ మనకు కూడా పనికి రాకుండా చేస్తారు, మనల్ని కూడా పనికి రాకుండా చేస్తున్నారు.